మీ భవిష్యత్తు యొక్క ప్రణాళిక అది కొంచెం తెలియజేస్తారు మేడం.
ఈ రోజు వరకు నాకు అనుకున్నది అనుకున్నట్టు కష్టమో నష్టమో చేసుకుంటూ వెళ్ళాను. టైం చెప్పాను కదా, టైంతో మనకు సంబంధం లేదు. కానీ ఒక చూస్తూ చూస్తూనే 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ వచ్చి ఇప్పుడు దీన్ని ఎక్స్పాండ్ చేస్తే ఎలా ఉంటుంది, దీన్ని నెక్స్ట్ జనరేషన్కి ఎలా అయితే ఇది కావాలి అంటే, ఇప్పుడు నేను చూస్తున్న మన గ్రీన్ మ్యాట్ స్టూడియో కానీ, డబ్బింగ్ స్టూడియో కానీ హైటెక్ సిటీలో ఒక ఎక్స్టెన్షన్. అంటే జస్ట్ ఒక బేసిక్ ఎడ్యుకేషనే కాకుండా వీళ్ళకి బయట ఎక్స్పీరియన్స్ కూడా, ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్కి సంబంధించి వాళ్ళు నేర్చుకునే చదువుతో పాటు దీన్ని రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చి దీన్ని ఒక మినీ యూనివర్సిటీలా క్రియేట్ చేయాలన్న ఒక ఇష్టం చాలా ఉంది. Performing arts, visual arts, creative dance, drama, theatre and film అన్నీ దేవుని దయ వల్ల ఒక దగ్గరికి, ఒక ప్లాట్ఫామ్కే వస్తే వీటిలో ఉన్న ఏ కోణంలో కూడా మన రాష్ట్రం దాటి ఇంకో రాష్ట్రంకి వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి రాకూడదు. ఇవాళ గ్లోబల్లీ ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ అనేది ఒక పెద్ద హబ్బు, పెద్ద place to live. It's a luxury to live. అంటే ఒకప్పుడు ఎవరు పట్టించుకొని హైదరాబాద్కి ఒక పెద్ద వెలుగు వచ్చింది. దీని వెనకాల ఉన్న ఎంతోమంది పాలిటీషియన్స్, ఎంతోమంది దేశం ఉండే పరిస్థితి బాలేని పివి నరసింహారావు గారి దగ్గర నుంచి ఇవాళ మనకి తెలంగాణను రెండు తెలుగు రాష్ట్రాలు వచ్చేదాకా ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మనము గుర్తుపెట్టుకోవాల్సిన రియల్ టైమ్ హీరోస్. వాళ్ళ పాత్ర లేకుండా మనకి వాళ్ళ ఈ రాష్ట్రం కానీ ఈ టెక్నాలజీ కానీ.